నమస్కారం. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఇక్కడ ప్రతి కథ మీకు ఒక కొత్త అనుభూతినిస్తుంది, మీ మనసుకు ఒక కొత్త ప్రయాణం. రండి, మనం కలిసి ఈ కథల లోకంలోకి అడుగు పెడతాం. ఈరోజు మనం చెప్పబోయే కథ తిమ్మన శ్యాంప్రసాద్ నాయుడు రచించిన గమ్యం అనే కథ. ఎయిర్ఫోర్స్ క్యాంటీన్ దాటి కాస్త దూరంగా స్కూటర్ ఆపాను. ఎటు చూసినా జనం. ట్రాక్టర్ల మీద, రిక్షాల మీద జనం వస్తూనే ఉన్నారు. స్పెషల్ బస్సులైతే మరి చెప్పనవసరం లేదు. ఓ సిగరెట్ ముట్టించి 4 అడుగులు వేశాను. దూరంగా బాలాజీ, చిన్నారి కూర్చుని నవ్వుకుంటూ కనిపించారు. హలో అంటూ పలకరించారు. నవ్వుతూ దగ్గరికెళ్ళాను. ఇదేనా రావడం? పలకరించాడు బాలాజీ. తల ఊపాను. అంతా చూశారా? అడిగాను. మేము తిరుగు ప్రయాణంలో కూడా ఉన్నాం చెప్పాడు చిన్నారి. చుట్టూతా చూశాను. చాలామంది అప్పుడే తిరుగు ప్రయాణంలో ఉన్నారు. ఎయిర్ఫోర్స్ షష్ఠి పూర్తి సందర్భంగా మేళా నిర్వహిస్తున్నారని గత వారం రోజులుగా గింగిర్లెత్తి అనౌన్స్మెంటు. ఎయిర్ఫోర్స్ అంటే వస్తువులు చౌకగా అమ్ముతారని చాలామంది బయలుదేరి వచ్చారు. క్యాంటీన్లో చౌకగా వస్తువులు తెప్పించుకోవడం చాలామందికి అలవాటేగా. దూరంగా 2 చోట్ల మిస్సైల్స్ కనిపిస్తున్నాయి. షామియానాల కింద 10 స్టాల్స్ వరకు ఉన్నాయి. అందులో 2 స్టాల్స్లో రింగులు వేస్తే బిస్కెట్ ప్యాకెట్లు, సిగరెట్ ప్యాకెట్లు ఇచ్చే లాటరీ జరుగుతుంది. అలా వెళ్ళి వద్దామా అన్నాను. మా పని అయిపోయింది బాబు, నువ్వు వెళ్ళిరా, ఇక్కడే ఉంటాం అన్నారు. సరేనని బయలుదేరాను. దాదాపు అన్ని స్టాల్స్ దగ్గర జనం విపరీతంగా ఉన్నారు. ఒక్కొక్క స్టాల్నే చూసుకుంటూ అడుగులేస్తున్నాను. కొన్ని స్టాల్స్లో నార్త్ ఇండియన్ డిషెస్ వేడివేడిగా చేసి అమ్ముతున్నారు. ఒక స్టాల్లో రెడీమేడ్ ఉలెన్ గార్మెంట్స్, మరో స్టాల్లో చిన్న ఎగ్జిబిషన్ లాంటిది అరేంజ్ చేశారు. నెమ్మదిగా అక్కడి నుంచి కదిలి ప్రక్క స్టాల్ వైపు నడిచాను. లోపల ఏముందో కూడా తెలుసుకోవడానికి సాధ్యం కానంత జనం అక్కడున్నారు. నెమ్మదిగా అక్కడి నుంచి కదిలాను. స్టాల్స్కి కాస్త దూరంగా నిలబెట్టి ఉన్న మిస్సైలు నన్ను ఆకర్షించింది. దాని దగ్గర కాసేపు ఆగాను. ప్రళయాన్ని సృష్టించే మిస్సైల్ నిద్రపోతున్న మొసలిలా గంభీరంగా ఉంది. చాలాసేపు అలా చూస్తుండిపోయాను. మైకులో వినిపించిన అనౌన్స్మెంట్కి కుర్రకారు హుషారుగా అరవడం వినిపించి అటు చూశాను. లాటరీలో ప్రైజు వచ్చిన నంబర్ని పదే పదే చదువుతున్నారు. చిన్నగా నవ్వుకున్నాను. ఎలాగూ ఇంత దూరం వచ్చాను కదా, అలా సముద్ర తీరం దగ్గరికి వెళ్ళి కాసేపు గడిపి ఇంటికి తిరిగి వెళ్దామని అక్కడి నుంచి కదిలి యథాలాపంగా అటు చూశాను. అక్కడ బ్లాక్ బోర్డు మీద అందమైన అమ్మాయి బొమ్మ చాక్పీసుతో చిత్రింపబడి ఉంది. కళ్ళు మూసుకుని 4-5 అడుగులు నడిచి ఆ బొమ్మ నుదుట ఎర్రబొట్టు ఉన్న ప్రాంతాన్ని సరిగ్గా చూపుడు వేలుతో తాకాలి. చాలామంది బొట్టు మీద తప్ప ఎక్కడెక్కడో చూపుడు వేలు పెడుతున్నారు. అది చూసి అందరూ నవ్వుతున్నారు. అది చాలా చక్కని గేమ్. యూనివర్సిటీలో నేను రేణుక కలిసి ఆ గేమ్ స్టార్ట్ చేశాము. అయితే బొట్టు స్టిక్కర్ని నుదుటి మీద కరెక్ట్గా పెట్టాలి. అలా పెట్టిన వాళ్ళకి చక్కని బహుమతి ఉండేది. స్టూడెంట్స్ అందరూ ప్రయత్నించి ఎక్కడెక్కడో స్టిక్కర్ అంటించి నవ్వుల పాలయ్యేవాళ్ళు. దానికి కాన్సన్ట్రేషన్ ఉండాలి, మనసు స్థిరంగా ఉండాలి. 2-3 సార్లు ఫెయిల్ అయినా రేణుక నేను ఎక్కువగా సక్సెస్ అయ్యేవాళ్ళం. ఫంక్షన్స్ అప్పుడు ఆ గేమ్ తప్పనిసరిగా ఉండేది. యూనివర్సిటీలో అదొక క్రేజ్ అయిపోయింది ఆ రోజుల్లో. ఇప్పుడు సక్సెస్ కాగలదా? దూరంగా నిలబడి ఆసక్తిగా గమనిస్తున్నాను. ప్రక్కనే నల్ల కళ్ళజోడు వ్యక్తి ఓ కుర్రాడు బ్రతిమలాడుతున్నాడు. ఒక్కసారి సార్ అంటూ టోకెన్ తెచ్చి అతని చేతిలో పెట్టాడు. అతను ఇబ్బందిగానే నవ్వుతూ లేచి నిల్చున్నాడు. కుర్రాడు అతన్ని ఆ చిత్రపటం దగ్గరికి తీసుకెళ్ళాడు. అతను ఆ బొమ్మ ముఖాన్ని పూర్తిగా తన చేతి వ్రేళ్లతో స్పృశించాడు. నాలో క్యూరియాసిటీ పెరిగి 2 అడుగులు బ్లాక్ బోర్డు వైపు వేశాను. కుర్రాడు ఆ కళ్ళజోడు వ్యక్తి చూపుడు వేలుని ఆ బొమ్మ నుదుటిపై బొట్టు మీద కాసేపు ఉంచి ఏదో చెప్పాడు. ఆ నల్ల కళ్ళజోడు వ్యక్తి అర్థమైనట్లుగా తల పంకించాడు. కుర్రాడు ఆ వ్యక్తి చేయి పట్టుకుని 5 అడుగులు వెనక్కి నడిపించి వదిలి కాస్త ఎడంగా నిలబడ్డాడు. నేను బిత్తరపోయాను. ఆ నల్ల కళ్ళజోడు వ్యక్తికి కంటి చూపు లేదు. అలాంటి వ్యక్తి ఈ పోటీలో పాల్గొంటున్నాడు. మరింత ఉత్సుకతతో దగ్గరికెళ్ళాను. అతను స్థిరంగా అడుగులేస్తున్నాడు. 1, 2, 3, 4, 5 టక్కున ఆగి చాకులా తన చూపుడు వేలిని ముందుకు చాపి ఆ బొమ్మ ముఖంపై నిలిపాడు. ఒకే ఒక్క క్షణం. ఆ వ్రేలును పైకి లేపి సరిగ్గా ఆ బొమ్మ నుదుటి మీద సింధూరంలాగా మెలిసే బొట్టుపై పెట్టాడు. అందరూ చప్పట్లు కొట్టారు. నేను అచేతనంగా నిలబడిపోయాను. గెలిచినందుకు వాళ్ళిచ్చిన థమ్సప్ బాటిల్ని ఆ కుర్రాడికిచ్చి నవ్వుతూ కుర్చీలో కూర్చున్నాడు అతను. మరోసారి సార్ ఎవరో అడుగుతున్నారు. సారీ ప్లీజ్ అంటూ నమ్రతగా తిరస్కరిస్తున్నాడు అతను. ఇంతలో ఒక ఆవిడొచ్చి అతన్ని పైకి లేపి సారీ లేట్ అయింది అంటూ మళ్ళీ ట్రై చేస్తారా అని అడిగింది. నో నో ఇప్పుడే చేశాను అంటూ నవ్వాడు అతను. మరి బయలుదేరదాం అంటూ స్టిక్ అతనికి అందించి అతని చేయిని తన చేతిలోకి తీసుకుంది. ఎనిమిదవ ప్రపంచ వింత చూస్తున్నట్లు అలాగే నిలబడి ఉన్న నన్ను దాటుతూ ఆశ్చర్యంగా తిరిగి చూసి శేఖర్ అంది ఆమె. ఆ క్షణంలో ఈ లోకంలోకి వచ్చాను. రేణుక ముఖంలో ఆనాటి కళనే స్పష్టంగా చూడగలిగాను. ఏమాత్రం మారలేదు. ఎప్పుడూ గలగలా నవ్వుతూ ఉండే రేణుక కంటే యూనివర్సిటీలో అందరికీ ప్రాణం.
మనసు బాగోనప్పుడు ఆమె కేసి చూస్తే చాలు, సృష్టికర్తకి సైతం కాస్త రిలీఫ్ దొరికి తీరుతుంది. ఏం చేస్తున్నావ్? ఎక్కడుంటున్నావ్? అన్న రేణుక ప్రశ్నలకు సమాధానం చెప్పినా నా ఆలోచనలు మాత్రం ఆమె ప్రక్కనే నిలబడున్న ఆ వ్యక్తి చుట్టే నడుస్తున్నాయి. యూనివర్సిటీలో చదువైపోయాక రేణుకకు దూరమైనా ఆమె మాత్రం నా మనసు నుండి దూరం కాలేదు. ఈ గుడ్డి వ్యక్తిని ఎప్పుడూ చూడలేదే, ఎవరతను అనుకునే లోపలే ఇక్కడ ఎయిర్ ఫోర్స్ స్కూల్లోనే టీచర్గా పనిచేస్తున్నాను, ఈయన మా వారు అని రేణుక పరిచయ వాక్యానికి గుండెలో నుంచి మిస్సైల్ దూసుకుపోయినట్లుగా స్టన్ అయ్యాను. అచేతనంగానే ఆయనకు నమస్కారం చేశాను. శేఖర్ అని నా క్లాస్మేట్. మంచి మనసున్న మనిషి వాళ్ళాయనకి పరిచయం చేసింది. మీకో విషయం చెప్పి తీరాలి. ఇందాక స్టాల్లో మీరాడిన గేమ్ ఉంది చూశారూ, ఆ పెట్టి గేమ్లో శేఖర్ ఎప్పుడూ ఫస్ట్ వస్తుండేవాడు. అఫ్కోర్స్ సెకండ్ ప్లేస్ నాదేననుకోండి వాళ్ళాయనకి చెప్పింది. ఆయన చిరునవ్వు నవ్వి మనిషికి ఏకాగ్రత ఉంటే సాధించలేనిదంటూ ఏదీ ఉండదు అన్నాడు. వస్తాను శేఖర్, చీకటి పడిపోతుంది. ఇదిగో నా విజిటింగ్ కార్డు. మీ ఆవిడనోసారి మా ఇంటికి తీసుకురా అని కార్డు తీసిచ్చి దగ్గర్లో పార్క్ చేసున్న మోపెడ్ వైపు నడిచింది. మోపెడ్ కనుమరుగైన తరువాత గానీ వాస్తవంలోకి రాలేకపోయాను. రేణుక భర్త గుడ్డివాడు. ఎందుకిలా జరిగింది? అందమైన రేణుక నవ్వును చూడలేడు ఆమె భర్త. గుండెలో కలిచివేస్తున్నట్లుగా అనిపించింది. ఆలోచనలు నా అడుగుల్ని బీచ్ వైపు మళ్లించాయి. రేణుక భర్తకి కళ్ళు లేవు. అయినా రేణుక సెలయేరులాగా ఎంతో హుషారుగా ఉంది. రేణుక గుడ్డు వ్యక్తిని చేసుకుందా మరోసారి అనుకుంటూ సముద్రపు ఒడ్డుకి చేరాను. అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. ఎగిసిన ప్రతి అల నన్ను చెళ్ళున కొడుతున్నట్లుగా అనిపించింది. చుట్టూ చీకట్లు ముసురుకుంటున్నాయి. నెమ్మదిగా జనం పలచబడుతున్నారు. వేటకెళ్లిన పడవలు రెండు అప్పుడే తిరిగొచ్చాయి. పల్లెకారులు కూడా త్వర త్వరగా ఇళ్లకు చేరుకోవాలని తాపత్రయపడుతున్నారు. అవును, నేను నా గమ్యానికి చేరుకోవాలి. జీవితంలో మొట్టమొదటిసారి అలా అనుకున్నాను. పెళ్ళైన ఇన్నాళ్లకు మొదటిసారిగా అనుకున్నాను. ఇంట్లో నాలుగు గోడల మధ్య ఎంతో ఆతృతగా నా కోసం ఎదురు చూసే నా భార్య సంధ్య గుర్తుకొచ్చింది. సంధ్యకు నేను అన్యాయమే చేశాను. నన్నింకా ప్రేమిస్తుండడమే ఆమె చేస్తున్న తప్పేమో! పెళ్ళై ఇన్నేళ్లయినా ఏనాడూ ఆమెను సినిమాకి తీసుకెళ్లడం గానీ, షికారుకి తీసుకెళ్లడం గానీ, కనీసం తలలోకి ఇన్ని మల్లెపూలు కొనివ్వడం గానీ నేను చేయలేదు.
ఆమంటే నాకున్న అయిష్టతే అందుకు కారణం. ఎక్కడికెళ్ళినా ఒక్కడనే వెళ్ళేవాణ్ణి. ఈరోజు అంతే. ఇంట్లో నుంచి బయలుదేరే ముందు నన్ను ఒకసారి మీతో తీసుకెళ్ళరు అన్న ఆమె అభ్యర్థనని కళ్ళల్లో నేను గమనించకపోలేదు. ప్రతిరోజు గమనిస్తూనే ఉన్నాను కూడా. అయినా నా భార్యని నాతో ఎక్కడికన్నా తీసుకెళ్లాలంటే నాకు నామోషి. ఎందుకంటే ఆమె కుంటిది. ఒక కాలుని ఈడుస్తూ నడుస్తుంది. ఆకాశంలో చీకట్లు పూర్తిగా అలుముకున్నాయి. చలిగాలికి స్వల్పంగా వణుకుతున్న నాకు సముద్రపు ఘోష, సంధ్య ఆక్రందనలా హృదయ విదారకంగా వినిపిస్తుంది. తన గుడ్డి భర్తని ఎటువంటి కాంప్లెక్స్ లేకుండా పరిచయం చేసిన రేణుక నవ్వు నన్ను పరిహాసం చేస్తున్నట్లుగా అనిపించింది. మరేం ఆలోచించకుండా వెనక్కి తిరిగాను. వెంటాడుతున్నట్లు సముద్రపు ఘోషను దూరం చేస్తూ అడుగులేశాను. కర్చీప్తో ముఖం తుడుచుకుంటూ చీకటి ఆకాశం కేసి చూశాను. మెరుస్తున్న నక్షత్రాలు మినుకు మినుకుమంటున్న ఆశలా అనిపించాయి. ఏదో చెప్పలేని రిలీఫ్తో మనసంతా తేలికైనట్లుగా అనిపించింది. నెమ్మదిగా స్కూటర్ దగ్గరకు నడిచి ఎప్పుడూ ఖాళీగా ఉండే వెనక సీటును ఒకసారి చూసి నవ్వుకున్నాను. ఇకపై అక్కడ ఖాళీ ఉండదని, నా సగం జీవితం ఉంటుందని అనుకుంటూ స్కూటర్ స్టార్ట్ చేశాను నా గమ్యం చేరుకోవడానికి. ఇంతటితో కథ సమాప్తమండి. ఈ కథ మీ హృదయాన్ని తాకితే మీ స్నేహితులతో పంచుకోండి. ఒక చిన్న లైక్తో ప్రోత్సహించండి. ఇంకా మరిన్ని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరో అందమైన కథతో తెలుగు కథల వేదికలో. ఉంటానండి.